ఏడా ఉన్నావో రాజశేఖర్ అన్నా, నీ నాయకించుకొని కొంపలు పోతున్నాయన్నా, ఆయన ఊరు కట్టా సుధీర్ అంటన్నా, ఈడ పాట పాడినాడు అన్నా. ఓ మనం లేదు జగనన్న లేక మేము లే, ఆయన ఎంట ఆయన పాటిందా ఉన్నా స్వామి. నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించుకొని ముప్పై సంవత్సరాల పాటు నువ్వు అధికారంలో ఉండటం ఏంది? ఆయన పాట రా ఏంది ఏంది బి ఏందిరా ఆరుముఖం ఇదేంది ఇది? ఓయమ్మో, ఇది పాట కన్నా ఇంటేరే తెలుగుదేశంలో కోట వేశారంటే ఉచ్చకోత కోస్తారు, వరుసగా అయ్యి అయ్యి కోస్తారు. చిన్నప్పుడు ఆడుకుంటా ఆడుకుంటా పట్టుకొని చచ్చిపోదాం అనుకుంటా చూడు, అవి కూడా కోస్తారు. ఇందా పాట.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇక మేము అస్సలు తగ్గం.
ఓయమ్మా, ఇది బతకనిస్తారేంగా మనల్ని? అసలు మన పార్టీని మనల్ని మనకు బతుకులేదు, మనం బతకలేము, చంపేస్తారు. మళ్ళీ ఒకసారి ఇందా ఉండు. ఓయమ్మా
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇక మేము అస్సలు తగ్గం.
అంటే ఎవరు చంపేస్తాం ఇబ్బంది. శనాన్ని చంపిన కొడకలు ఏం చిన్నబాస భయపడతాడు మీకు? ఏమ్రా ఏం కథ ఎందుకు?